హలో అండి, ఇక్కడ చూస్తారు కదండి, ఇది నీలి పువ్వుల చెట్టు అండి. ఇది చూసారండి, నీలం రంగులో ఉన్నటువంటి పువ్వులండి. వీటిని శంకు పుష్పాలు లేక శంఖం పువ్వులు అని కూడా అంటారండి. ఈ పువ్వులు ఆకులు గుండ్రంగా ఉంటాయి, కాయలు కూడా పొడవుగా కందికాయల్లాగా ఉంటాయి. వాటి లోపల గింజలు ఉంటాయండి. ఆ గింజలు ఆకులు అన్నీ కూడా పువ్వులు చాలా మంచి అండి ఇవి. ఈ పువ్వులను ఇదివరకు ఎక్కడ పడితే అక్కడే ఆ దడుల మీద పెంచేవారండి. ఇప్పుడైతే ఇది ఔషధ మొక్కగా గుర్తించారు కాబట్టి ఇళ్ళ దగ్గర పని కట్టుకుని పెంచుతూ ఉన్నారండి. చూసారండి, ఆ నీలి పువ్వులు ఈ 2-3 రంగుల్లో ఉంటాయండి. తెలుపు రంగు పోస్తాయి, అలాగే బ్రౌన్ కలర్లో కూడా పోస్తాయండి. ఇది నీలి రంగు అండి. ఇది అన్నిట్లో కంటే ఎక్కువ అంటే ఏంటంటే ఈ నీలం పువ్వుల్లోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈ పువ్వులు ప్రతిరోజు కూడా ఒక 2-3 పువ్వులు ముఖం కడుక్కున్న వెంటనే తింటే గనక ఆడవాళ్ళకి నెలసరి సమస్యలు ఏమైనా ఉంటే, అలాగే వైట్ డిశ్చార్జ్ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతాయండి. అది నిజంగా జరుగుతాయండి. చాలా మా వాళ్ళు కూడా చాలా మంది చేసేవారండి. అలాగే ఇవి పువ్వులు చాలా ఆరోగ్యానికి మంచిదండి. జ్ఞాపకశక్తి ఎక్కువ అండి పువ్వులు తినడం వల్ల. ప్రతిరోజు ఉదయం ఒక 2 పువ్వులు పరగడుపునే తింటే కనుక మంచి జ్ఞాపకశక్తి ఉంటుందండి. మెదడు బాగా చురుగ్గా పనిచేస్తుంది. అన్ని రకాల జబ్బులకు కూడా ఇది చాలా బాగా మంచిదండి ఈ చెట్టు యొక్క పువ్వులు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇళ్ల దగ్గర ఈ చెట్టుని పెంచుకుని ఇప్పుడు వాడుకుంటూ ఉన్నారు, పెంచుతున్నారు. కానీ అందానికి లేకపోతే దేవుడి పూజకని ఉపయోగించుకుంటారు కానండి, చాలా మంది ఇది ఔషధ గుణాలు ఉన్నాయి తిందామనే విషయం చాలా తెలియదండి. కానీ తెలిసిన వాళ్ళు ఏం చేయాలంటే తప్పక ప్రతిరోజు ఒక 2 పువ్వులు తీసుకు తినాలి. లేకపోతే కనుక ప్రత్యేకించి కషాయంలో కాసుకుని కూడా తాగొచ్చండి. నీటిలో వేసి మరిగిన తర్వాత వడకట్టుకున్న నీళ్లు కూడా తాగితే చాలా మంచిదండి. బీపీ ఉండదు, షుగర్ ఉండదు. అలాగే ఎముకలు బాగా దృఢంగా పెరుగుతాయండి. చిన్నపిల్లల ఎదుగుదల బాగా పనిచేస్తాయండి. చూస్తారండి పువ్వులు ఎలా ఉన్నాయో. వాటి కాడలు తీసేసి ఆ పచ్చదనం తీసేసి కాసుకుని టీ తాగాలండి.